నేను కోరుకుంది అంటే వాళ్ళు వెయిట్ తగ్గడానికి నిరాహార దీక్షలు, అదే కదా, అంటే అంత వెటకారం. గజపతిరాజు గారికి, అశోక్ గజపతిరాజు గారి గురించి ఓకే, మీరు రాజులు, సంస్థానాధీశులు, పెద్దవాళ్ళు, నేనేం కాదన్ను, నేను గౌరవిస్తాను. నేను సామాన్యుణ్ణి, ఒక చిన్నపాటి కానిస్టేబుల్ కొడుకుని, ఒక సామాన్యమైన ప్రజ, ఒక నాకే పెద్దలు మీరు అందరూ, నేనేం కాదంట్లా. ఇదే బొబ్బిలికెళ్ళి వారికి మనస్ఫూర్తిగా నేను క్యాంపెయినింగ్ చేశాను వారికి. నేను వాళ్ళకి అడిగింది ఏంటంటే, సార్ మీకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి ఏదో అడిగిన అసలు ఆయన ఒక్క మాట అన్న అశోక్ గజపతిరాజు గారిని స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి మాట్లాడితే వాడెవడో Pawan kalyan, వాడెవడో యాక్టరా, వాడెవడో నాకు తెలియదు అంటాడు. నాకేం ఇబ్బంది లేదు, సంతోషం, నేను భరిస్తా, 2 సార్లు భరించాను. కొన్ని ఉద్దానంకి వెళ్తే అక్కడ ఉద్దానంలో నిరాహార దీక్ష చేస్తే ఆయనకి తెలిసి తెలియకుండా రిసార్ట్లో నిరాహార దీక్షలు అంటారు. రిసార్ట్లో ఎక్కడ నిరాహార దీక్ష చేశాను స్వామి, నేను కూర్చోబెట్టి అందరి ముందు నిరాహార దీక్ష చేస్తే మీకు అది కనిపించకపోతే నేనేం చేయను? నాకు అనిపించింది. అప్పుడు విజయనగరంకి వెళ్ళి వారి కోట ముందుకెళ్ళి అప్పుడు నేను పరిచయం చేసుకోవాల్సి వచ్చింది. అశోక్ గజపతిరాజు, నా పేరు Pawan kalyan అండి, నన్నే Pawan kalyan అంటారు. దానికి వారికి సంబంధీకులు ఒకరు ఒకటే చెప్పారు, హలో ఓకే, దానికి సంబంధించిన వ్యక్తులు ఒకరు, ఆయన కుటుంబీకులు అనుకుంటా, మీరు అశోక్ గజపతి రాజు గారు అంటే మా పెద్దలకి మా కుటుంబీకులు చాలా బాధ కలిగించిందంటే మా వర్గానికి కూడా బాధ కలిగించింది. వారికి ఒకటే మాట చెప్పారు, అశోక్ గజపతి రాజు గారు నన్ను అడిగినప్పుడు ఆ రోజు మీరు ఎవరు బాధపడలేదు కదా, అందరూ సంతోషపడ్డారు కదా, Pawan kalyan వచ్చి నీకు సపోర్ట్ చేస్తున్నాడని. అశోక్ గజపతి రాజు గారు ఒక మాట అంటే నేను దానికి కౌంటర్ ఇచ్చాను, అంతేగాని ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక మాట మాట అనుకుంటే అది రెండు కులాల మధ్య వచ్చినట్టు కదా తెలుసుకోండి వారికి చెప్పాను నేను. ఒక వ్యక్తి మాట్లాడితే ఇంకో వ్యక్తి ఖండించాడు, ఇంకో వ్యక్తి ఒక మాట మాట్లాడతాడు, అంతేగాని అది నేను వారి కులస్తుల్ని తగ్గించడం కాదు, ఇంకెవరిని కాదు. అది అశోక్ గజపతిరాజు గారు ఇచ్చిన మాటకి నేను కౌంటర్ ఇచ్చాను తప్ప ఒక వర్గాన్ని తగ్గించడం కాదు, అది వారికి తెలియజేశాను. ఇది సమస్య ఎక్కడ వస్తుంటే మనది ఒక వ్యక్తినంటే ముఖ్యమంత్రి గారిని అంటే ముఖ్యమంత్రి గారి కులాన్ని అన్నట్టు కాదు, ముఖ్యమంత్రి గారిని అన్నట్టే, లోకేష్ గారిని అంటే లోకేష్ గారిని అన్నట్టే, లోకేష్ గారి కులాన్ని అన్నట్టు కాదు. అది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అది Visakha railway zone గురించి ముఖ్యమంత్రి గారు చెప్పదలుచుకుంది, ఈ రోజుకి ఎస్కోట్లో కానీ మీకు శ్రీకాకుళంలో కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఇంకా రైల్వే ఓవర్ బ్రిడ్జ్లే అవ్వలేదు. శ్రీకాకుళంకి ఒక రైల్వే స్టేషన్ లేదు. మీరు రైల్వే జోన్ సంగతి పక్కన పెట్టండి, మీరు కనీసం ఒక శ్రీకాకుళంకి రైల్వే స్టేషన్ కావాలి అని ఒక మాట 1985లో అప్పటి ఎంపీ అప్పయ్య దొర గారు అడిగిన తర్వాత ఒక్కడు అడగలేదు. శ్రీకాకుళం ఎంపీ అచ్చెన్నాయుడుతో సహా శ్రీపాప ఎమ్మెల్యే ఒక్కళ్ళు అడిగిన పాపాను పోలేదు. వాళ్ళకి అప్పుడు గుర్తురావు. ముఖ్యమంత్రి గారికి కూడా ఆయన పదవిలో ఉన్నప్పుడేమో అన్ని బలి, ఆయన అపోజిషన్లో ఉంటే బాక్సైట్ మైనింగ్ని వ్యతిరేకిస్తారు. అసలు నేను బాక్సైట్ మైనింగ్ చేయనివ్వనని చెప్పారు. మొన్న మనం అరకు పాడేరుకి వెళ్తే అదే బాక్సైట్ మైనింగ్ని మళ్ళీ ఆయన తవ్వించేలా చేస్తున్నారు, లైసెన్సులు ఇచ్చారు. అక్కడ చూస్తే మొత్తం గిరిజన గ్రామాలు, గిరిజన ప్రజలు, ఇక్కడ మనకున్నందరికీ వాళ్ళ సమస్యలు తెలియవు. అక్కడికి వెళ్తే కనీసం నీళ్లు కూడా లేవు. వాళ్ళు అడిగేది రోడ్లు వేయమనట్లా, వాళ్ళు అడిగేది ఏం అడగట్లా, మిద్దెలు కట్టమని చెప్పట్లా, ఏసీలు ఇమ్మని చెప్పట్లా, కరెంట్ అడగట్లా, మాకు తాగడానికి కొంచెం నీళ్ళు ఇప్పించు బాబు, మాకు ఇంకేం వద్దు మాకు, ఇది వాళ్ళు అడిగేది. మరి దీన్ని ఎవరు మాట్లాడతారు? వాళ్ళు కూర్చోబెట్టి ఒక్కళ్ళు అడిగేవాళ్ళు లేరు. ఇక్కడి నుంచి మనకి రెండు గంటలు ఎంతో ఉండే అరకుకి వెళ్తే నేను ఛాలెంజ్ చేస్తున్నాను తెలుగుదేశం మంత్రుల్ని కానీ, లోకేష్ గారిని కూడా, ముఖ్యమంత్రి గారిని కూడా, నేను వెళ్ళిన గిరిజన గ్రామాలకి మీరు ఒకసారి వెళ్ళండి, అప్పుడు తిరగండి, వాళ్ళ కష్టాలు తెలుస్తాయి. అప్పుడు మీకు ఉత్తరాంధ్ర బాధ అర్థమవుద్ది, అప్పుడు కష్టాలు తెలుస్తాయి. ఉద్దానంకి వెళ్ళండి, మీరు ఉద్దానంలో అంత కొబ్బరి పంట ఉంది, అంత జీడి మామిడి తోటలు ఉన్నాయి. కనీసం కేరళ లాంటి ప్రదేశం మనకు తెలియకపోవచ్చు, ఇక్కడ ఇంతమంది వైజాగ్లో ఉన్నాం. శ్రీకాకుళం ఎంత అందమైన ప్రదేశమో మనకు తెలీదు. ఎక్కడో కేరళకి వెళ్తాం మనం చూడటానికి, కేరళకి వెళ్తాం. కానీ శ్రీకాకుళంకి వెళ్తే చక్కటి ఉద్యానం అంటే ఉద్యానవనం, అలాంటి కొబ్బరి తోటలు. శ్రీకాకుళం మన ఉత్తరాంధ్రలో 19 నదులు, 16, 10 పెద్ద నదులు, 11, 12 పెద్ద నదులతో పాటు అన్నీ కలిపి ఉపనదులతో 16 ఉపనదులు, అన్నీ కలిపి పెద్ద నదులు. వీటన్నిటికీ అంత చక్కటి ప్రదేశంలో ఎక్కడ అనంతపురంలో వలసలు ఉన్నాయి పంటలు పండగంటే, ఇక్కడ మనకున్న శ్రీకాకుళంలో విజయనగరంలో ఇంత 28 లక్షల ఎకరాలు సాగుకు అవకాశం ఉండి కేవలం ఉన్న 10 ప్రాజెక్టుల్లో 6,09,443 ఎకరాలకు మాత్రమే ప్రాజెక్టులుండి అవి కూడా నేను మన సాలూరు వెళ్తే మేజర్ కుడికాలు వెళ్తుంటే ఒక ప్రాజెక్ట్ నుంచి ఆ పక్క నుంచి ఎవరో ఒక స్థానిక ఎమ్మెల్యే అంట, ఆయన లాగేసి ఆయన పొలంలోకి పట్టుకెళ్ళిపోయాడు అది మొత్తం ఆ కాలువ. మళ్ళీ అక్కడి నుంచి డైవర్ట్ చేసి ఆయన చేపల చెరువులకు పట్టుకెళ్ళి అక్కడి నుంచి డైవర్ట్ చేసి మళ్ళీ వ్యర్థాలని మీకు పొలాలకు పంపిస్తా ఉన్నాడు. దీన్ని అడిగేవాడు ఒక్కడు లేడు. ఇవన్నీ బాధ కలిగించే అంశాలు. ఈ రోజుకి తెలుగుదేశం పార్టీ వచ్చాక ఒక్క విజయనగరం నుంచే 43,200 మంది వలస వెళ్ళిపోయారు విజయనగరం నుంచి, ఒక్క విజయనగరం నుంచి. నిజంగా వలస ఆపలేకపోయారు తెలుగుదేశం ప్రభుత్వం. అలాగే శ్రీకాకుళంకి సంబంధించి ఒక కోకోనట్ బోర్డు ఒకటి కానీ క్యాష్యూ బోర్డు కానీ ఈ రోజుకి పెట్టలేకపోతుంది. వలసలు ఆగాలంటే శ్రీకాకుళంలో అవి ఆగాలి. అలాగే అలాగే అతనికి ఏమంటే దాహం ఉందంట. అలాగే అలాగే ఈ రోజున ముఖ్యమంత్రి గారికి అడుగుదలుచుకుంది, నన్ను తాగమంటున్నారా? అర్థం కాదు. మీకు మీ గొంతు ఎండిపోతుంది, నాకేముంది పర్లా. అంటే అలాగే సీఎం అవ్వాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఓట్లు రిజిస్టర్ చేయించుకోవాలి ప్రతి ఒక్కరూ, అందరూ మొట్టమొదటి చేయాల్సింది. మనం కేవలం అరుపులతోటి నినాదాలతోటి కొత్త మార్పుని పట్టురాలేము. నాకు నిజంగా 25 కోట్లు ట్యాక్స్ కట్టాను నేను. అంత డబ్బు సంపాదించగలను, అంత డబ్బు సంపాదించగలను. ఈ రోజుకి వదిలేస్తే ఇండియాలో ఉన్న టాప్ యాక్టర్స్లో ముగ్గురు నలుగురు నేను అంత సంపాదించగలను డబ్బు. నాకు అనిపిస్తుంది ఎంత డబ్బు సంపాదిస్తాం, ఏ రోజైనా సరే డబ్బు పిల్లలకి ఇస్తే ఏం చేస్తారు? రకరకాల వ్యసనాలతోటి పెద్ద పెద్ద కార్లు కొనుక్కొని యాక్సిడెంట్లు అయి చనిపోయే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజుల్లో. నా బిడ్డలకి అలాంటిది ఇవ్వదలుచుకోలేదు. విలువలు ఇద్దాం వీళ్ళకి, కష్టాలు నేర్పిద్దాం. నా కూతురు ఏడుస్తూ ఉంటుంది, నాన్న నువ్వు వెళ్ళిపోతున్నావు అని. అరకులో ఆ గిరిజన తల్లులు పడే బిడ్డల సమస్యల కంటే కూడా నా బిడ్డల సమస్య కాదమ్మా, మీకు తెలియదు అది, పర్లేదు మీరు భరించండి కష్టాలు.
ముఖ్యమంత్రి గారికి కూడా మీరు తిరగాలి. లోకేష్ గారికి కూడా నేను చెప్తున్నాను, నిజంగా మీరు అర్థం చేసుకోవాలంటే మీరు సైకిల్ యాత్ర చేయండి ఉత్తరాంధ్ర అంతా. లోకేష్ గారిని అడుగుతా ఉన్నాను, లోకేష్ గారికి సైకిల్ తొక్కడం చాలా ఇష్టం, బాగా ఇష్టం, నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను అమరావతిలో నిరసన యాత్ర మొదలుపెట్టినప్పుడు వాళ్ళకి మన కవాతు కాదు, స్పెషల్ కేటగిరీ స్టేటస్ గురించి నేను పోరాటం చేసినప్పుడు వామపక్షాలతోటి వాళ్ళు సైకిల్ తొక్కుతా వాళ్ళు నిరసన తెలిపారు. నేనేమంటానంటే ఇదే సైకిల్ యాత్ర తెలుగుదేశం గుర్తు కూడా అదే కాబట్టి ఒకసారి ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీ గారి ముందు మెల్లిగా తొక్కండి, మేము నిరసన వ్యక్తం చేస్తున్నామని. మనకి
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.